ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటు కి కొంటాం గోల్డ్ కంపెనీ నమస్కారం మంగళ మంగళగౌరి బ్రతాలి శ్రావణ మంగళవారం వస్తుందా వస్తుందని ఎదురు చూస్తూ ఉంటారు ఇక రాగానే ముందే అన్ని సిద్ధపరచుకుంటారు అసలు ఎప్పుడు చేయాలని పెద్దవాళ్ళ పిల్లలు చెప్తూ ఉంటారు మరీ ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు ఖచ్చితంగా ఆచరిస్తూ ఉంటారు అసలు ఏంటి శ్రావణ మంగళ గౌరీ వ్రతం అంటే ఎందుకు ఆ గౌరీ అమ్మవారికి మాసంలో పూజించాలి మంగళవారమే ఎందుకు చేయాలి అమ్మవారి ఆరాధన అసలు ఏమిటి విశేషాలు తెలియచే శ్రావణ మంగళవారం ఆ వారంలోనే ఉంది చూడండి మంగళ శబ్దము శివ అనే శబ్దానికి అర్థం ఏంటి తెలుసా మంగళకరుడు అని అర్థం మంగళాన్ని ప్రసాదించే వాడినే శివుడు అంటారు అందుకే అమ్మవారికి కూడా శివ అనే శబ్దం ఉంటుంది ఎప్పుడూ మంగళాలను ఇస్తూ ఉంటుంది కాబట్టి ఆవిడ పేరు శివ అందుకే ఆ రోజు ఆవిడ పూజ చేస్తూ ఉంటారు సాధారణంగా నిరాకార స్వరూపుడు సోమవారం మంగళవారం కూడా ఆవిడకు కూడా ఆకారం ఉండదు పసుపు ముద్ద చేస్తాము లేదంటే గడప గౌరికి పూజ చేస్తాము లేదంటే ఇంకా అనవైతి ఉంటే ఇంట్లో రాతి గౌరి ఉంటారు మా అత్తగారు మాకు ఇచ్చారు ఒక రాతి గణపతి రాతి గౌరీదేవి ఎప్పుడు ఉంటాయి అలా వెళ్తూ ఉంటాయి ఒకళ్ళ తర్వాత ఒక అది ఇస్తూ ఉంటారు ఏ ఆకారం వీటికి కూడా అలాగే అక్కడే ఉంది మొత్తం కూడా అది లాగా ఉంటుంది అంతే గౌరీదేవి అంతే అంటే చూడండి అక్కడ భగవంతుడికి ఆకారం లేదు అని చెప్పే పండగలు ఇవన్నీ ఇప్పుడు ఆకారం లేదా అంటే మేము గుడికి వెళ్ళక్కర్లేదు అంటే వెళ్ళాలి గుడికి వెళ్ళి అక్కడ లేనిది ఇక్కడ లేదు కానీ అక్కడ ఉన్నది ఇది మాత్రం కాదు అని తెలుసుకోగలగాలి ఎందుకంటే పుట్టినప్పుడు శిశువుగా పుట్టామమ్మా అలాగే ఉండిపోయామా మనం లేదు పెరిగాం పెరిగాంక నెలలు మాసాలు సంవత్సరాలు అలా వెళుతూ వెళుతూ బ్రహ్మచర్యము గృహస్థు వానప్రస్థము సన్యాసాస్త్రము ఎన్ని ఉన్నాయి ఎన్ని ఉన్నాయి వర్ణాశ్రమాలు అలాగే ఆధ్యాత్మికతలో ఇంకా నేను అక్కడే ఉంటాను ఎప్పుడు ఆ గు ఎప్పుడు దీపం పెట్టి బయటకు వచ్చేయాలా అంతే ఒక క్షణం పూజ అంటే పొద్దున్నే లేచో దీపం వెలిగించో దండం పెట్టి బయటకొచ్చేనా పూజ కాదు కదా అందుకే ఇవన్నీ మనకి పెట్టిన ధర్మాలన్నీ ఊరికే పెట్టినవి కాదమ్మా ఎందుకంటే ఏ దేవతకైనా మంత్ర యంత్ర తంత్రము ఉంటాయి మంత్రము యంత్రము తంత్రము ఈ తంత్రం అంటే క్రియ తంత్రము అంటే అర్థం ఏంటి టెక్నికల్ మంత్రమేమో అక్షరాలు యంత్రమేమో యంత్ర స్వరూపము మరి వాటికి టెక్నికల్ గా చేసేదాన్నే తంత్రం అంటారు దీన్ని తాంత్రికం చేసేసి రకరకాలుగా చూడలే మారిపోతుంది కరెక్ట్ తంత్రం వేరు తాంత్రికం వేరు ఈ తంత్రం అంతా క్రియ ఈ క్రియలో ఉన్నప్పుడు మంత్రం గురించి తెలుసుకోవాలి యంత్రం గురించి కూడా తెలుసుకోవాలి ఇవన్నీ తెలిపేది శ్రావణ మంగళవారం శ్రావణ మంగళవారంలో చూడండి పసుపు గౌరించేస్తారు ముందు గణపతిని చేస్తారు గౌరీ గణపతిని చేసి అర్చన చేసుకుని గౌరికి పూజ చేసి ఏం చేస్తారు కాటుక కథ చదువుతూ పడతారు పడతారు అవునమ్మా అంటే నోములు ఆనవైతే ఉన్నవాళ్ళు ఆ కథ చదువుతూ అట్లా ఒక ఇత్తడి గరిట పెట్టి ఆవునియ రాసి కాటికి పెట్టి ఆ కాటికి ధరించాలంటారు దీంట్లో అంతరార్థం ఏంటి తెలుసా అమ్మా వర్షాకాలము వర్షాలు పడతాయి బాగా దీనివల్ల రకరకాల అంటువ్యాధులు వస్తూ ఉంటాయి ఈ అంటువ్యాధుల్లో కలక ఒకటి ఈ కాటిక ధరించడం వల్ల కళ్ళ కలక రాదు నువ్వు డైరెక్ట్ గా చెప్పి నీకేమీ లేకుండా నువ్వు ఆవునే రాసి దీపానికి ఇలా అంటే ఎవరైనా పెడతారా ఒక నియమం పెట్టారు కథ చదువుతూ చక్కగా ఆ కాటిక పట్టి అప్పుడు శ్రద్ధ వస్తుంది కదా అమ్మవారిది అది ఇంటిల్లు పాది ధరిస్తూ ఉంటారు ఇళ్లలో మగవాళ్ళు కూడా ధరిస్తూ ఉంటారు పెట్టుకుంటూ ఉంటారు ఇంకా శ్రావణ గౌరీదేవిది కాబట్టి కొంచెం ధరిస్తూ ఉంటారు దీనివల్ల ఏదైనా మన ధర్మం ఇందాక చెప్పాను నేను సనాతనమైనది సనూతనమైనది డాక్టర్ల దగ్గరికి పరిగెట్టే అవసరం కాదు కా శ్రావణ మాసంలో ప్రతి స్త్రీమూర్తి కాళ్ళకి పసుపు రాస్తుంది రాస్తుంటారా ఏమవుతాయి వర్షం పడి నీళ్ళల్లో కాళ్ళు తడిచి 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 ఒకలాంటి ఒకలాగా అయిపోతాయి కాళ్ళు ఎక్కువ నీళ్ళలోనే ఉంటాం కదా ఎప్పుడు మన స్త్రీమూర్తి అంతా ఒంటింట్లో నీళ్ళతోనే ఉంటుంది పని ఇట్లాంటివి వచ్చినప్పుడు ఏమి కాళ్ళ ద్వారానే వైరస్ వ్యాప్తి చెందుతుందట ఎక్కువ అది రాకుండా పసుపు రాయడం శనగలు ఇవ్వడం ఇవన్నీ దాంట్లో అంతరార్థం శ్రావణ మంగళవారం నోముల్లో శనగలు దానం ఇస్తూ ఉంటారు మంగళవారం శ్రవణ మంగళవారంలో ఇంతమంది ముత్తైదువులకి వాయినాలు ఇవ్వాలని ఉంటుంది ఇది ఎలా ఉంటుందంటే ఏమో కొన్ని వంశ వచ్చే నోముల్లో శ్రావణ మంగళవారం ఒకటి పెళ్ళయి అందరికీ ఉండదు ఈ నేను చెప్పిన విధానంలో కొంతమంది పెళ్ళవగానే ఐదు సంవత్సరాల పాటు చేస్తూ ఉంటారు ఈ వ్రతాన్ని మొదటి సంవత్సరం ఐదుగురు రెండో సంవత్సరం పది మంది మూడో సంవత్సరం పదిహేను మంది ఇలా మొత్తం ఐదుగురికి తాంబూల ఇరవై ఐదు దాకా ఇస్తారు అలాగే కొంతమందికి పెరగదు ప్రతి ఐదు సంవత్సరాలు ఐదు ఐదుగురికి ఇస్తూ ఉంటారు ఈ వాయినాలు ఇచ్చినప్పుడు శనగలు ఇస్తారు తర్వాత పసుపు కుంకుమ తర్వాత పట్టిన కాటుక చేతికి తోరం కడుతూ ఉంటారు ఇదంతా చూడండి ఆ క్రియ ఇప్పుడే చెప్పాను టెక్నికల్ తంత్రం మరి ఆవిడ పూజంత్ర మంత్రం అసలు ఏది కనకధరా స్తోత్రంలో కమలాత్మిక విద్య అంతా ఉంది దశమహా విద్యలో ఉండేటువంటి కమలాత్మిక విద్య అంతా కూడా కనకధరా స్తోత్రంలో ఉంది విశేషమైన మంత్రాలు ఉన్నాయి దాంట్లో అందుకే ఏదైనా అర్థం తెలుసుకుని చేస్తే చాలా బాగుంటుంది అర్థం తెలిస్తే చాలా బాగుంటుంది శంకర భగవత్పాదులు చెప్పినటువంటి స్తోత్ర వాంగ్మయంలో అందరికీ బీజాక్షరాలు చదివేటటువంటి వెసులుబాటు ఉండదు సౌందర్య లహరి తీసుకోండి విష్ణు సహస్రనామాన్ని తీసుకోండి కనకధార స్తోత్రం తీసుకోండి భజగోవింద స్తోత్రం తీసుకోండి ఎన్నో బీజాక్షరాలు ఉన్నాయి అందులో సౌందర్య లహ్రీ అనంగానే హ్రీం అనే శబ్దం వస్తుంది సౌహ్ అనే శబ్దం వస్తుంది ఇట్లా ఇది ఈ మంగళవారంలో కూడా శ్రావణ మంగళగౌరి వ్రతంలో కూడా ఎన్నో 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 మంత్రాలు ఉన్నాయి ఆవిడ యొక్క పూజ చేస్తున్నంతసేపు షోడ సోపచారం చే పూజ చేస్తున్నంతసేపు ఎన్నో మంత్రాలు చదువుతాం అని అవకాశం ఉంటే ఒక మంగళవారం చేసిన ప్రయత్నం తప్పకుండా అమ్మ తప్పకుండా అసలు ఎలా చెయ్యాలో ఏంటి శాస్త్రోక్తంగా ఎలాగంటే స్త్రీలకు సౌభాగ్యాన్ని ప్రసాదించేటటువంటి వారము శ్రావణ మంగళవారం ఈ ఆనవాయితీ లేని వాళ్ళు అదే అడగబోతున్నారు చాలా మంది ఇప్పుడు మీరు అన్నారు అందరూ చేసుకోరు తరతరాలు అంటే వాళ్ళ వంశం పరంగా ఉంటుంది అంటే గనకనే వాళ్ళ అత్తగారి నుంచి అలా వచ్చింది ఆచరిస్తూ ఉంటారు మరి ఈ ఆచారం మాకు లేదండి మా అత్తగారు ఇవేవి మాకు చెప్పినట్టు గుర్తులేదు లేకపోతే ఇప్పుడు మా కోడలు కూడా నేనేం చెప్పాల్సిన అవసరం లేదు కదా కానీ ఆ ఉంది అమ్మకు పూర్తి చేసుకోవాలన్న కోరిక ఉంటుంది వారు ఎలా చేసుకోవాలి సౌభాగ్యం అందరికి కావాలి భర్త యొక్క ఆయుష్ మనం ఆ యొక్క లాగా అందరూ ప్రతి గృహిణి ఏమనుకుంటుంది భర్త కన్నా ముందే తను వెళ్ళిపోవాలనుకుంటుంది అలాంటి సౌభాగ్యాన్ని సంపదని కూడా ప్రసాదించేటటువంటి వారము శ్రావణ మంగళవారం ఇప్పుడమ్మా మనకి నిత్య పూజలు చేస్తూ ఉంటారు చాలా మంది ఏం చేస్తూ ఉంటారు దేవుళ్ళని కూడా విభజిస్తూ ఉంటాం సోమవారం శివుడు మంగళవారం ఆంజనేయ అంటే బుధవారం అయ్యప్ప స్వామి వినాయకుడు వినాయకుడు గురువారం అయితే గురుదేవులు పూజ చేస్తూ కొంతమంది లక్ష్మీ ఆరాధన కూడా చేస్తారు లక్ష్మీవారం అని మాకమ్మ నేను పుట్టి పెరిగిందంత ఆంధ్ర మా గురువారాన్నే లక్ష్మీవారం అని లక్ష్మీవారంగా అలాగే శుక్రవారం ఆరాధన ఎప్పుడు అంత లేదు లక్ష్మీదేవి పూజ అంటే గురువారమే అందుకే విశాఖపట్నంలో ఉండేటట్టు కనక మహాలక్ష్మి కూడా గురువారమే చేస్తారు మార్గశిర లక్ష్మి వారాలు చాలా ప్రత్యేకత చేస్తారు ఉత్తరాంధ్ర వైపు పూర్తిగా అవును అసలు అమ్మవారి ఆరాధన చాలా బాగా లక్ష్మీవారం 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 అంటారు శుక్రవారము నాకు తెలిసి నాకు పరి నేను ఈ ఇరవై సంవత్సరాల్లోనే ఎక్కువ చూస్తున్నానమ్మా ఎందుకంటే భృగువారం కాబట్టి భృగు మహర్షి యొక్క కూతురు ఆవిడ కాబట్టి శుక్రవారాలు పెరిగాయి ఈ శ్రావణ శుక్రవారం వచ్చేసరికి ప్రత్యేకంగా అమ్మవారికి ఆరాధన శనివారం ఎలాగో ఆ చెప్పే ఇంకా అందుకే ఇక్కడ ఆనవాయితీ లేవు నోములు ఎలా చేసుకోవాలి పసుపు గౌరీ అర్చన సర్వసుప్రదం అందరూ చేసుకోవచ్చు ఎటువంటి సందేహము లేదు దీనికి ఆనవాయితీలతో పని లేదు కథలు నోములు దాంట్లో ఉండే విధి విధానాలు వేరు చక్కగా క్షీరాన్నం వండుకోండి ఇంత పులిహోర చేసుకోండి గౌరీ అర్చన చేసుకోండి పూజ పెట్టుకోమంటారు పెద్ద పెద్ద ఫోటోలు విగ్రహాలు అవసరంలా ఎందుకంటే గృహస్థ అంగుష్ట మాత్రం కన్నా ఎక్కువ పెట్టకూడదు అంతే చిన్న గౌరిని చేసుకోండి గణపతి పూజ చేసుకుని గౌరికి అర్చన చేసుకుని ఆ ప్రసాదం నివేదన చేసి మీరు భుజించండి ఏదైనా శ్రావణ మాసంలో సూర్యోద సూర్యోదయా పూర్వమే లేవాలి ఇది ఒక నియమం పెట్టుకోండి అది కనీసం ఆ మాసం కార్తీక మాసం ఇలా చేస్తూ ఉంటే అప్పుడప్పుడు అలవాటు అవుతూ ఉంటుంది ఎంత పని ఒత్తిడి ఉన్నా సూర్యోదయాత్ పూర్వమే లేవడము సూర్యోదయాత్ పూర్వమే ఇల్లు శుభ్రం చేసుకోవడము కొన్ని నియమాలమ్మ ఎందుకంటే ఆ మాసానికి ఉన్న ప్రత్యేకత మన నియమాల ద్వారానే తెలుస్తుంది కదా శ్రావణ మాసం వచ్చింది అని ఎలా తెలుస్తుంది మన స్త్రీమూర్తుల యొక్క అలంకారం అసలు ఎంత కళగా ఉంటుంది పట్టు చీరలు నగలు కాళ్ళకి పసుపు గాజులు అంటే స్త్రీ ఎప్పుడు అలాగే ఉండాలి స్త్రీ ఎప్పుడు ప్రకృతి సౌందర్య రాశి అలాగే ఉండాలి లక్ష్మీదేవిలాగే ఉండాలి ఎందుకని మంగళవారం కూడా చక్కగా నేనేం పట్సర్లు కొనుక్కోమని చెప్పను ఉన్నవే జాగ్రత్తగా వాడుకుంటూ కొత్తవేం అవసరం లేదు అంతే తప్ప పక్క ఇంటి వాళ్ళు ఇత్తడి సామాన్లు కొన్నారు గౌరీ పూజకని నేను ఇత్తడి సామాన్లు కొనుక్కోవడం ఈ రోజుల్లో ఆర్భాటాలు ఎక్కువ చూస్తున్నాను కదమ్మా అది కూడా చెప్పుకుందాం చారుమతి అంటే అర్థం ఏంటో కూడా తెలుసుకుందాం అందుకని చక్క ఎంత నిరాడంబరంగా పూజ చేసుకోవాలి ఎందుకంటే అమ్మా మన శాస్త్రంలో మన ధర్మంలో నోములు వ్రతాలు ఆడంబరంగా చేయమని ఎక్కడా చెప్పలా ఎక్కడా లేదమ్మా అందుకే ఏం చెప్తారు సంకల్పంలో తెలుసా సంభవద్భి ద్రవ్యై సంభవద్భి ఉపచారై సంభవతా నియమేనా అని సంకల్పంలో చెప్పిస్తారంటే నీ దగ్గర ఉంటే వాడితోనే శక్తి కొలది నీ దగ్గర లేదు నువ్వు అట్టి విగ్రహమే పెట్టు నువ్వు బంగారు విగ్రహం పెట్టాలంటే ఎలా అవుతుంది అది అప్పు చేస్తావా లేదా ఇవన్నీ కూడా ధర్మ సమ్మతంగా పెట్టాల్సిన అవసరం లేదు శక్తి కొలది శక్తి కొలది పసుపు అన్నిటికన్నా శ్రేష్టం ఈ పసుపు ఏం చేయాలి అనే అనుమానం మొదటి మంగళవారం ఉంచుకున్నా పర్వాలేదు ఏ వారం నోము ఉన్న నోమున్న అయితే అదే దేవిని ఆ నాలుగు వారాలు ఉంచుకుంటారు లేని వారు ఉంచుకున్నా పర్వాలేదు ఏ వారానికి వారం కొత్త చేసుకున్నా పర్వాలేదు వారికి నియమం లేదు కాబట్టి ఈ పసుపు ఏం చేయాలి బుధవారం రోజు పొద్దున్నే మంగళవారం ఉద్వాసం చెప్పం కదా అమ్మవారికి పూజ చేసి చక్కగా ఎంతో కొంత నివేదన చేసి కదుపుతాం కదా ఉద్వాసం చెప్పిన తర్వాత ఆ పసుపుని కంఠానికి రోజు స్నానం చేసే ముందు కటిభాగం నుంచి పై వరకు రాసుకోవచ్చు రాసుకో ఎందుకంటే ఆ గౌరీదేవిలో సాక్షాత్ పార్వతీదేవి ఆవాహన అయి వెళుతుంది అంటే దానికి అసలే పసుపు పవిత్రత మళ్ళీ దేవత ఆవాహన జరిగింది ఇంకా ఎంత విశేషం తీసేసి మొక్కల్లో పడేసి దాన్ని నీడల్లో కలిపి చెట్టుల్లో పోసి ఇలాంటివి చేయకుండా చక్కగా పెట్టుకోండి పసుపు రాసి స్నానం చేయడం అనేది స్త్రీ ధర్మం పాదాలకి మాత్రం రాయద్దు పటి భాగం నుంచి పైకి రాసుకుని చక్కగా రోజు స్నానం చేయొచ్చు పిల్లలకి కూడా రాయచ్చు పిల్లలకి కూడా ఐదు సంవత్సరాలు దాటిన పిల్లలకి కూడా చక్కగా పసుపు మొహానికి రాసి స్నానం వాళ్ళకి అలవాటు అవుతుంది పసుపు యాంటీబయాటిక్ అమ్మా అంతే కదా సైన్స్ అని అడిగే వాళ్ళకి కూడా ఒక యాంటీబయోటిక్ ఎటువంటి క్రిములు ఉండవు ఒంటి మీద చక్కగా రాసుకుని స్నానం చేసుకోండి ఇది మంగళవారం యొక్క విశేషత కానీ జుట్టు విరబోసుకుని ఎట్టి పరిస్థితుల్లో ఏ పూజ చేయరాదు అక్కడ గుర్తు పెట్టుకోవాలి ఎందుకంటే అమ్మా కొసలు భూమిని చూస్తూ ఉంటాయి జుట్టు వదిలినప్పుడు కొసలు ఏం చేస్తాయి భూమిని చూస్తూ ఉంటాయి చాలామంది జుట్టు వదలొద్దనే చెప్తారు కానీ ఎందుకో చెప్పరు నాకు మా గురువులు చెప్పింది చెప్తాను కొసలు భూమిని చూస్తూ ఉంటాయి గ్రావిటేషనల్ ఫోర్స్ భూమికి ఆకర్షణ శక్తి అయస్కాంత శక్తి నువ్వు ఏం చేసినా ఇది మన సీమంతం అంటే సీమంత సింధూరం ధరించే స్థానం ఇది సహస్రార చక్రం ఉండే భగవత్ స్థానం దీని నుంచి శక్తి ఎలా ఉండాలి వెన్నుపూసి నుంచి కుండలిని ఎలాగ ఉంటుంది సుషుమ్న ద్వారా వెళుతూ ఉంటుంది ప్రవహిస్తూ ఉంటుంది కాంతి జుట్టు ఎప్పుడైతే విరబోస్తావు ఈ అయికాంత శక్తి మొత్తం నీ శక్తిని అంతా కూడా గ్రహిస్తూ ఉంటుంది లాగిస్తూ ఉంటుంది అందుకే పైకి ఏ వస్తువు విసిరినా కింద పడుతుంది దీనికి అయస్కాంత శక్తి ఉంది అందుకే పూజ చేసేటప్పుడు కింద ఎందుకు కూర్చోవద్దు వేసుకోవాలి దీనికి ఐస్కాంత శక్తి నువ్వు బయట చదువుతూ ఉంటావు గ్రహిస్తూ ఉంటుంది అందుకని ఆ శక్తిని కావాలనే కదా మనం పూజ చేసుకునేది అందుకని ఖచ్చితంగా జుట్టు ముడి వేసుకునే పూజ చేయాలి ఇది ఖచ్చితంగా మనం అందరు శ్రీమూర్తులు అందరికీ చెప్తున్నా సోదరి మండలకి ఆ పూజ చేసిన కాసేపు అయినా జుట్టు ముడి వేసుకోండి గాజులు ధరించండి కుంకుమ ధారణ చేయండి పంచమాంగల్యాల యొక్క విశే విశ్లేషణ దాని యొక్క విశేషం మళ్ళీ ఒకసారి తెలియాలి సందాభం తెలియాలందరికీ ఈ జనరేషన్కి చాలా తెలియదు అందుకని మంగళవారం శుక్రవారం అయినా ఈ నియమాలు పాటించండి శ్రావణ మంగళ వారము సౌభాగ్యాన్ని అలాగే ఐశ్వర్యాన్ని కూడా మంగళము అంటే అంగారకుడు మంగళుడు అంటే కుజుడు కుజదోషాలు కూడా నశిస్తాయి గౌరీ ఆరాధన వల్ల ఎందుకంటే దానికి కాత్యాయని వ్రతం అని ఒకటి ఉంది వివాహం అవ్వాల్సిన వాళ్ళు చేసుకుంటూ ఉంటారు ఆ కాత్యాయని వ్రతంలో కల్పోక్త ప్రకారంగా ఒక కథ ఉంటుంది దాన్ని శివుడు ఏం చేస్తాడు అమ్మవారి నుంచి తపస్సులో వెళ్ళిపోతారు సతీదేవి కింద ఆవిడ అవతారం తాలించిన తర్వాత హిమవత్ పర్వతంలో చేసుకుంటాం ఆయన చెమట నుంచి కింద పడిన తర్వాతే మళ్ళీ పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణం జరుగుతుంది అంటే అంగారకుడు శివుణ్ణి ఆ ఉన్న శివుణ్ణి పట్టుకుని ఉన్న రోజుల్లో భార్యా వియోగం కలుగుతుంది ఆ వియోగాన్ని కూడా తగ్గిస్తుంది భార్యాభర్తలకి అన్యోన్యమైన దాంపత్యాన్ని ఈ శ్రావణ మంగళ గౌరీదేవి యొక్క ఆరాధన అన్యోన్యమైన దాంపత్యాన్ని సత్సంతానాన్ని కూడా ప్రసాదిస్తుంది అలాగే మంగళవారం సుబ్రమణేశ్వరుడు గౌరీదేవి యొక్క సంతానం కదమ్మా ఇక చూడండి మన కామేశ్వరికి ఇరుపక్కలా ఉన్నారు ఒక పక్క గణపతి ఒక పక్క కార్తికేయుడు అందుకంటే ఎప్పుడు తల్లికి పిల్లలంటే చాలా ఇష్టం కదా ఇప్పుడు అమ్మాయి ఏం చెప్తే అది వింటాడు కార్తికేయుడు సంతానాన్ని సౌభాగ్యాన్ని కూడా ప్రసాదించేటటువంటి వారం మంగళవారం అంటే సోమవారం శివుడు మంగళవారం అమ్మ ఇంకొక మరి యొక్క అంశంతో మేము ముందుకు వస్తాను శ్రీమాత్రే నమస్తే శ్రీమాతరేన